నమస్తే, ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ andrologist doctor Rahul Reddy, Androcare hospitals నుంచి. నమస్తే డాక్టర్.
నమస్తే.
డాక్టర్, పేషెంట్స్ లేకపోతే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అడిగిన ప్రశ్నలకి సమాధానంగా మనం ఈ వీడియో చేయడం జరుగుతుంది. రైట్, మాకు పెళ్ళి వద్దు, మాకు పెళ్ళి అంటేనే భయం అవుతుంది, అసలు మేము పెళ్ళి చేసుకోవచ్చా చేసుకోవద్దా, పెళ్ళికి మేము అర్హులమేనా, ఇలా రకరకాల ప్రశ్నలతో చాలా కమెంట్స్ వచ్చాయి అండ్ వాట్సాప్లో క్వశ్చన్స్ వచ్చాయి. సో ఎందుకు అబ్బాయిలు ఇలా భయపడుతున్నారు, రీజన్స్ ఏంటి, మీరేం చెప్తారు?
ఈ మధ్య ఇలాంటి సెట్ ఆఫ్ పేషెంట్స్ని మేము చాలా కామన్గా చూస్తున్నాం. అంటే డైలీ అట్లీస్ట్ ఒక 10 మెంబర్స్ అన్న వస్తారు మాకు. కేవలం ఈ ఒక్క క్వశ్చన్ అడగడానికే మా దగ్గరికి వస్తారు. డాక్టర్, నేను పెళ్లి చేసుకోవచ్చా?
రోజుకు 10 మంది అయినా వస్తున్నారు.
ఫస్ట్ టైం వచ్చినప్పుడే అన్ని టెస్టులు చేసి ఫిజికల్గా, అంటే పొటెన్సీ టెస్టులు అంటాం కదా, అంటే వీళ్ళు పెళ్ళికి అర్హులా కాదా అని తెలుసుకోవడానికి జనరల్గా టెస్ట్ చేస్తాం. టెస్ట్ చేసి మాకు ఎప్పుడైతే వీళ్ళు ఏ ప్రాబ్లం లేదు అనుకుంటామో మేము వాళ్ళకి చెప్పేస్తాం, బాబు నీకు ఏ ప్రాబ్లం లేదు, నువ్వు ధైర్యంగా పెళ్లి చేసుకోవచ్చు అని. కానీ మళ్ళీ నువ్వు నాకు పెళ్ళి కావాలంటే నీకు ఏదైనా ఒకవేళ ఫియర్గా ఉందంటే పెళ్ళికి ముందు నా దగ్గరికి రండి ఒకసారి అని చెప్తాం. కానీ ఎవరీ మంత్ ఈ వర్డ్ కోసమే వస్తారు చాలామంది. ఎందుకమ్మా వచ్చావు, లాస్ట్ టైం చెప్పా కదా పెళ్లి చేసుకోవచ్చు అంటే, మీరు చెప్పారు సార్, నాకు ధైర్యం వచ్చింది, నాకు బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కొన్ని 2 రోజులకి మళ్ళీ భయం వేసింది, మళ్ళీ మీ నోట్ నుంచి ఆ మాట ఇందామని వచ్చాము. అంటే వాళ్ళకి ఆ రీఇన్ఫోర్స్మెంట్ కావాలి. ఎవ్రీ టైం మనము బాబు నువ్వు ఏం కాదు, నువ్వు పెళ్లి చేసుకోవచ్చు పెళ్లి చేసుకోవచ్చు అంటే ఈ వాళ్ళకి ఆ ధైర్యం వస్తుంది. రీసెంట్గా మీరు ఒక ఇన్సిడెంట్ వినే ఉంటారు, విజయవాడలో మ్యారేజ్ అబ్బాయి పెళ్లి చేసుకుని, అంటే ఇంట్లో వాళ్ళ ఫోర్స్తో పెళ్లి చేసుకున్నారు. మ్యారేజ్ అయింది, ఆ రోజు ఫస్ట్ నైట్ రోజు ఆ అబ్బాయి సడన్గా కనిపించకుండా వెళ్ళిపోయాడు. ఏంటి అంటే ఆ ఫియర్కి, అంటే నేను పర్ఫామ్ చేస్తానో లేదో అన్న ఫియర్తో వెళ్ళి సూసైడ్ చేసుకున్నాడు. ఈ మధ్య కామన్ న్యూస్ పేపర్స్లో అది చాలా చాలా వచ్చింది. అంటే ఈ ఇన్సిడెంట్స్ చూసిన తర్వాత, అంటే అలాంటి వాళ్ళకి జనరల్గా ఇప్పుడు ఇది మనం ఇందాక అనుకున్నట్టు ఒక జబ్బు, ఇది దీన్ని క్యూర్ చేయొచ్చు. ఒకవేళ ట్యాబ్లెట్స్ లేకపోయినా వీటికి సర్జరీస్ కానీ ఈవెన్ పీనైల్ ఇంప్లాంట్స్ అనే ప్రొసీజర్స్ ఉన్నాయి, ఏదో విధంగా వాళ్ళు మ్యారేజ్కి ఫిట్ అయ్యేట్లు చేస్తాం. అంటే ఒక చిన్న ట్రీట్మెంట్ ఉన్న జబ్బుని, అంటే ఇదేదో క్యాన్సర్ లాంటిది ట్రీట్మెంట్ లేదు, క్యాన్సర్ కూడా ఈ రోజుల్లో చాలా ట్రీట్మెంట్స్ వచ్చాయి, అలాంటి వాటికి భయపడ్డా పర్వాలేదు. కానీ ఒక చిన్న సమస్యని చెప్పుకోలేకుండా, ఎవరితో డిస్కస్ చేసుకోకుండా భయపడిపోయి అంటే సూసైడ్ చేసుకునేంత స్టేజ్కి ఇప్పుడు కొంతమంది వెళ్తున్నారు. వాళ్ళ గురించే ఇలాంటివి ఉన్నాయన్నమాట.
జనరల్గా ఒక అబ్బాయి మీ దగ్గరకు వచ్చి నేను పెళ్లి చేసుకోవచ్చా లేదా, నేను పెళ్లికి అర్హుడిని అవునా కాదా అని అన్నప్పుడు ఎలా డయాగ్నోస్ చేస్తారు? ఏమైనా టెస్ట్లు ఉంటాయా దానికి?
దాన్ని మనం 2 టైప్స్గా మనం డివైడ్ చేయాలి. ఒకటి సైకలాజికల్ ఈడీ అంటాము, రెండోది ఫిజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి లేదా. మనం సైకలాజికల్గా వాళ్ళని అసెస్ చేయడం మనకు కొంచెం కష్టం. అంటే ఎంత నార్మల్గా ఉన్న వ్యక్తి అయినా కూడా ఆ రోజు పర్ఫామ్ చేయాల్సి వచ్చిన రోజు ఫియర్ వల్ల కానీ బాగా అలసట వల్ల కానీ ఫెయిల్ అవ్వచ్చు. సో అలాంటి వాళ్ళని మనం కొంచెం కాన్ఫిడెన్స్ ఇవ్వాలి. రెండోది ఫిజికల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా అని చాలా సింపుల్, ఒక పినైల్ డాప్లర్ అని టెస్ట్ చేస్తాం. అంటే పెనిస్లో రక్త సరఫరా సరిగా ఉందా లేదా అని టెస్ట్ చేస్తాము. మేల్ హార్మోన్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా చేస్తాం. చాలా అసలు ఇవన్నీ కలిసినా కూడా ఒక 6-7 థౌజండ్లో అయిపోతాయి, అంత సింపుల్ టెస్ట్ ఇది. సో ఇవి నార్మల్ ఉన్నాయనుకోండి, అంటే ఫిజికల్గా he is potent, he is fit for marriage. But అబ్బాయి థాట్ ప్రాసెస్ ఎలా ఉంది అంటే అది చూసుకుంటున్నాం. ఇది ఫిట్గా ఉన్నారంటే జనరల్లీ మనకి ఏంటంటే ఈ అబ్బాయికి ఫిజికల్గా he can marry, కాకపోతే మనకు కొంచెం కాన్ఫిడెన్స్ ఇవ్వాలి. ఆ కాన్ఫిడెన్స్ ఇవ్వడానికి ఈ అబ్బాయిని ఎలా మనం పెళ్ళికి ప్రిపేర్ చేయాలి అని చెప్తాం. కొంతమందికి ఏంటంటే నువ్వు డైరెక్ట్గా పెళ్లి చేసుకోవచ్చు అనగానే డాక్టర్ ఏముంది ఎన్నైనా చెప్తాడు, నేను కదా చేసుకోవాల్సింది అంటాడు. కాబట్టి ఏం చేస్తామంటే వాళ్ళకి ప్రాబ్లం లేకపోయినా కూడా ఇందాక మనం అనుకున్నట్టు ఈ సిల్డెనాఫిల్ ట్యాబ్లెట్స్ కానీ టెడలాఫిల్ ట్యాబ్లెట్స్ కానీ పెళ్ళికి ముందు ఒక 2 days ముందు స్టార్ట్ చేసి ఒక 10 days దాకా తీసుకోవాలంట. ఎందుకంటే ఆ 10 days వాళ్ళు సక్సెస్ఫుల్గా ఇంటర్కోర్స్లో పార్టిసిపేట్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళ కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది. అంటే ఇన్ని రోజులు నేను దీని గురించి ఇంత చిన్న ప్రాబ్లం గురించి భయపడ్డాను. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఆ ప్లెజర్ కన్నా అదొక ఎగ్జామ్ లాగా, ఆ ఫస్ట్ 10 days వాళ్ళ వైఫ్తో హ్యాపీగా ఇంటర్కోర్స్లో పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకి ఎగ్జామ్ పాస్ అయినంత అది వచ్చేస్తుంది. ఆ తర్వాత మనకి ఏం ట్యాబ్లెట్స్ అవసరం లేదు. ఎందుకంటే వన్స్ ఆ ఫేజ్ దాటిన తర్వాత వాళ్ళే మనకి చెప్తారు, డాక్టర్ గారు అనవసరంగా నేను భయపడ్డాను, మిమ్మల్ని చాలా ట్రబుల్ చేశాను అని. సో మనము వాళ్ళకి కావాల్సింది ఫిజికల్గా ప్రిపేర్ చేయాలి, మెంటల్గా ప్రిపేర్ చేయాలి.
సో కొంతమంది డిస్కషన్స్లో అంటే ఇప్పుడు నలుగురు ఐదుగురు అబ్బాయిలు కూర్చొని జనరల్గా మాట్లాడుకుంటున్నప్పుడు సో కాస్త ఎక్కువగా ఫీల్ అయిపోయి కూడా ఇలాంటి భయాలు పెట్టేసుకుంటున్నారు అనేది కూడా కొంతమంది ఉద్దేశం. మీరేం చెప్తారు?
ఇది మీరన్నది ఆల్మోస్ట్ 99% కరెక్ట్. ఎందుకంటే ఈ అబ్బాయిలకి డౌట్ రావడానికి, అంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ మీద డౌట్ రావడానికి ఓన్లీ 2 రీజన్స్. ఒకటి పార్న్. వాళ్ళు ఏంటంటే ఆ పార్న్ చూసినప్పుడు అది పార్న్ అనేది ఒక సినిమా లాంటిది, అన్నీ యాక్షన్ సీన్స్ లాగా అన్నీ వాళ్ళు ఎడిట్ చేసి చేస్తారు. కానీ వీళ్ళు ఏమనుకుంటారంటే అలానే ఉండాలి, పార్న్లో ఎలా అయితే ఉండాలో అలానే చేయాలని ఎప్పుడైతే కంపేర్ చేసుకుంటారో వాళ్ళకి వాళ్ళ మీద కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది. రెండోది ఫ్రెండ్స్. కొంతమంది ఫ్రెండ్స్ సరదా కోసము, అంటే వాళ్ళని వాళ్ళని గొప్పగా చెప్పుకోవడం కోసము ఫ్రెండ్స్ ముందర నేను అలా చేశాను ఇలా చేశాను అని గొప్పగా చెప్పుకుంటారు. ఆ గ్రూప్లో, ఫ్రెండ్స్ గ్రూప్లో ఎవరికైతే ఆల్రెడీ వాళ్ళ మీద డౌట్ ఉందో, లేదా ఆల్రెడీ నేను సరిగా చేయలేనేమో అన్న డౌట్ ఉందో, ఇంకా వాళ్ళకి డిప్రెషన్ స్టార్ట్ అయిపోతుంది. ఎందుకంటే నా ఫ్రెండ్ అలా చేస్తున్నాడంటే అది నార్మల్, నేను అబ్నార్మల్గా ఉన్నాను అనే ఆ ఫియర్ అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. అండ్ మెజారిటీ మా దగ్గరకు వచ్చిన పేషెంట్స్ కూడా, సార్ మా ఫ్రెండ్ అంటే వాళ్ళు చెప్పడమే, మా ఫ్రెండ్స్ అలా చేస్తున్నారు, నేను ఇలా చేయలేకపోతున్నాను అంటే, ఎప్పుడైనా మీరు ఫ్రెండ్స్ ఎప్పుడైనా చేశారు అంటే మీరు చూసారా అంటే, లేదు నాకు ప్రతిసారి వాళ్ళు చెప్తున్నారు, అందుకని నాకు అర్థమైపోయింది, నాకు ప్రాబ్లం ఉంది, అందుకని నేను పెళ్లి చేసుకోకూడదని డిసైడ్ అయిపోయాను, అలాంటి దీని గురించి వస్తారు.
ఓకే. సో అలాంటప్పుడు వాళ్ళకి ఫిజికల్గా ఎలాంటి ఇబ్బంది లేకపోయినా ఈ సైకలాజికల్ డిజార్డర్ వల్ల రైట్ వాళ్ళు ఇలాంటి భయాలు చెందుతున్నారు అనుకోవచ్చా?
అవును, అంటే ఎందుకంటే ఇది మన సిస్టమ్, ఇప్పుడు మన కల్చరే చేంజ్ అయింది. ఒకప్పుడు ఏమయ్యేది, జనరల్గా ఆ ఏజ్ గ్రూప్లో అంటే కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉన్నప్పుడు ఆ ఏజ్ గ్రూప్లో చిన్నాన్నలు కానీ బ్రదర్స్ కానీ అలాంటి వాళ్ళు ఈ సెక్షువల్ రిలేటెడ్ డౌట్స్ని క్లియర్ చేసేవాళ్ళు. సో పేరెంట్స్ ఎప్పుడు ఇలాంటి విషయాలు డిస్కస్ చేయలేరు కాబట్టి వాళ్ళ ఏజ్ గ్రూప్ ఫ్రెండ్స్ కానీ పెద్దవాళ్ళతోనూ డిస్కస్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయిన తర్వాత ఏదర్ పార్న్ మీదనా డిపెండ్ అవుతున్నారు, ఇంటర్నెట్ మీదనా డిపెండ్ అవుతున్నారు, లేదా ఫ్రెండ్స్ మీదనా డిపెండ్ అవుతున్నారు.
ఫ్రెండ్స్ మీద
ఇంటర్నెట్లో కూడా మీరు చూస్తే 80% వెబ్సైట్స్లో అన్నీ అంటే ఆ వెబ్సైట్ ఓనర్ ఏమనుకుంటున్నారో అది రాస్తారు. సో దాన్ని చూసి అది నార్మల్ అనుకోకూడదు, రియాలిటీని మనం చెక్ చేసుకోవాలి.
డాక్టర్, చాలామంది ఇప్పుడు ఫోన్స్ చేతిలోకి వచ్చేసిన తర్వాత ఒక ఇద్దరు అబ్బాయిలు లేకపోతే గర్ల్ ఫ్రెండ్స్తో చాట్ చేసేటప్పుడు ఫోన్స్లోనే ఇలాంటి మెసేజెస్ లేకపోతే సో చాట్ చేస్తున్నారు. బట్ దానికి అలవాటు పడిపోతున్నారు. అది కూడా మంచి పద్ధతి కాదు, రైట్?
అవును,
దానివల్ల ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని కూడా ఈ మధ్యకాలంలో వింటున్నామండి.
ఓకే.
నిజమేనా అది? అంటే ఫోన్స్కి అడిక్ట్ అయిన వాళ్ళు, అంటే ఫోన్లో అడిక్ట్ అయిన వాళ్ళు రియల్ లైఫ్లో అంటే వైఫ్తో హ్యాపీగా ఉండడం అట్లా చేయలేకపోతారంటారా?
అంటే అది ఆ సెట్ ఆఫ్ పేషెంట్స్ని మేము పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అంటాం. ఎందుకు అంటే చాలామంది ఏదైతే పార్న్లో ఉంటుందో అదే నిజమని ఊహించుకుంటున్నారు. అంటే ఈ మధ్య చాలామంది అట్లీస్ట్ వీక్లీ ఒక కపుల్ వస్తారు మా దగ్గర. ఆ అబ్బాయి ఏమో నాకు మా వైఫ్ దగ్గర నుంచి ప్లెజర్ రావట్లేదు అంటాడు, ఈ అమ్మాయి ఏమో సార్ నేను నార్మల్గా హెల్ప్ చేస్తున్నాను, కోఆపరేట్ చేస్తున్నాను, ప్రాబ్లం ఆ అబ్బాయి సైడ్ నుంచే ఉందని. కానీ ఇక్కడ ఏంటి అంటే మేము పర్సనల్గా మాట్లాడినప్పుడు ఏం తెలుస్తుంది అంటే ఈ పార్న్కి అడిక్ట్ అయిన వాళ్ళు కానీ రెగ్యులర్గా పార్న్ మీద డిపెండ్ అయిన వాళ్ళు రియాలిటీకి దూరంగా, అంటే ఒక అమ్మాయి ఇంటర్కోర్స్లో అలాగే బిహేవ్ చేయాలి, గట్టిగా అరవాలి, గట్టిగా ఆ ఎక్స్ప్రెషన్స్ చూపించాలి అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ రియాలిటీలో అది కాదు. నార్మల్ ఇద్దరికి అలాంటిది లేదు కాబట్టి వాళ్ళు అలా అంటే ఫాల్స్గా ఊహించుకుంటున్నారు. ఆ ఊహించుకోవడం వల్లనే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి.
సో చాలామంది అబ్బాయిలకి పెళ్లి చేసుకోవచ్చా, చేసుకోకూడదా, లేకపోతే రకరకాల డౌట్స్. సో ఆ డౌట్స్ వల్లే కొంతమంది ప్రాణాలు కూడా తీసుకుంటున్నారు. రీసెంట్గా మనం చూసాం. ఎటువంటి అపోహలు పెట్టుకోకుండా ఒకవేళ ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే సో మీలాంటి డాక్టర్స్ని సంప్రదిస్తే సరిపోతుంది. Right, thank you so much doctor, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you very much.
నమస్తే.
Fearless.